నేను మీతో చెప్పునదేమనగా ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనవద్దు. ఎంత మాత్రమును, ఏ విధము చేతనైనా ఎంత మాత్రము కూడా ఒట్టు పెట్టుకోకండి. చూడండి, నేను మీతో చెప్పునదేమనగా ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు. ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము. భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము, దేవుని పట్టణం, అది పరలోక రాజ్యము. నీ తల తోడని ఒట్టు పెట్టుకునవద్దు. నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని యుండవలెను. వీటికి మించునది దుష్టుని నుండి పుట్టునది, కీడు నుండి పుట్టునది. అది నరకపాత్రులనుగా మిమ్మల్ని చేస్తుంది. నరకములో పారవేయబడే కీడు మీ మీదకి వస్తుంది. ఒట్టు పెట్టుకుంటాం, గాడ్ ప్రామిస్, మదర్ ప్రామిస్, ఇంకా రకరకాల ప్రామిస్. దేవుని దేవాలయము అని ఒట్టు పెట్టుకుంటే ఏం లేదు అందులో, కానీ ఆ దేవాలయంలో ఉన్న బంగారము ఒట్టు పెట్టుకుంటే మాత్రం నీవు బద్ధుడవు అంటున్నాడు. అలాంటివి వీళ్ళు చేస్తా ఉన్నారు. బలిపీఠం అంటే ఏం లేదు, కానీ బలిపీఠం మీద ఉన్న అర్పణం అంటే ఉంది అంటున్నారు. ప్రభు వారిని ఖండించాడు, వారికి అవివేకాన్ని బయట పెట్టాడు. దేవాలయం కంటే గొప్పదేముంది? అదే కదా అన్నిటిని పరిశుద్ధపరిచేది. బలిపీఠం కంటే గొప్పదేముంది? అదే కదా అర్పణమును పరిశుద్ధపరిచేది అని వారిని ఖండించి కోప్పడ్డాడు, వారిని గద్దించాడు. అయితే ఒట్టువే పెట్టుకోకూడదు అని ప్రభు చెప్తున్నాడు. ఒట్టు పెట్టుకోవడం ఎప్పుడు జరుగుతుందంటే అబద్ధాలు చెప్పినప్పుడు వాటిని కప్పి పెట్టుకోవడానికి ఒట్టు పెట్టుకుంటారు. ఎవరైనా మన మీద అబద్ధం మోపినప్పుడు వాటిని ఖండించడానికి ఒట్టు పెట్టుకుంటారు. కాబట్టి ప్రభు అంటున్నాడు, ఎవరైనా నీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా దూషించి నింద మోపినప్పుడు మీరు ఒట్టు పెట్టుకోకండి, మీరు మౌనంగా ఉండండి, సంతోషించండి. పరలోకమందు మీ ఫలం అధికమవును. మీరు అబద్ధాలాడి ఆ అబద్ధమును కప్పిపెట్టుకోవడానికి ఒట్టు పెట్టుకోకండి. ఈ రెండు సందర్భాల్లో మీరు ఒట్టు పెట్టుకోకండి అంటున్నాడు యేసయ్య. అవును అవునని చెప్పుచు కాదు కాదన్నట్టు ప్రవర్తింపవలెనని నా యోచనలను శరీరానుసారముగా యోచించుచున్నానా? కాదు. పౌలు భక్తుడు, సిల్వాను, తిమోతి వారు సంఘానికి దేవుని వాక్యమును బోధిస్తూ ప్రభుని పరిచయం చేస్తూ ఆ ప్రభు ఏ విధంగా అవును అవునన్నట్టుగా ఉన్నాడో అదేవిధంగా వీరు కూడా చెప్పిన వాక్యమును తగ్గట్టుగా వారు జీవించి అవునన్నట్టుగానే వారు జీవిస్తున్నారు. అది మనం కలిగి ఉండాలండి. అవునని కాదని మనం చేయకూడదు. అవునవును అవును అని అంటాము, కానీ కాదన్నట్టుగా ఉంటాం. అది ఉండకూడదు అంటున్నాడు దేవుడు. మాకేం లేదండి, డబ్బు అవన్నీ మాకేం అవసరం లేదు, పట్టించుకోమంటారు. కానీ డబ్బు లేకుండా ఒక అడుగు కూడా ముందుకు వేయరు. వివాహ సంబంధాల్లోనే మీరు చూడండి. మాకు కులం అదాన్ని ఏం లేవండి, ఏ కులమైనా పర్వాలేదు అని అంటారు. కానీ లోపల కాదన్నట్టుగానే ఉంటారు. కొంచెం మా ఇంట్లో కలిసే కులం అయితే బాగుంటుందండి, ఏ కులమైనా పర్వాలేదు మాకు, కొంచెం మా దాంట్లో కలిసేలాగా ఉంటే బాగుంటుంది. ఇది అవును కానీ కాదన్నట్టు. అవునంటే అవునే, కాదంటే కాదే. మాకే కట్నం అక్కర్లేదండి, మాకేం డబ్బులు ఆశ లేవు మాకు అంటారు. ఎవరైనా పేద వారు సంబంధం వస్తే ఆలోచిస్తారు, వాళ్ళు మరీ పేదగా ఉన్నారు, వాళ్ళకి డబ్బులే లేవు, ఏమవుతుంది మనం పెళ్లి చేసుకుంటే, బతుకుతామా అని కాదన్నట్టు.
ఇలాంటివి అనేకమైనవి. అవును అవును అంటాము, కానీ కాదన్నట్టుగానే ఉంటాం. కానీ దేవుని భక్తులు వాళ్ళు మాదిరిగా ఉన్నారు. వారు అవునని దేవుని వాక్యాన్ని బోధించారు, అవునని వారు చెప్పారు, అవునన్నట్టుగానే వారు జీవించారు. యేసయ్య కూడా అవునని చెప్పాడు, అన్నీ అవునన్నట్టుగానే ఆయన జీవించి చూపించి వెళ్ళాడు. అందుకనే క్రీస్తునందు మనము అవునన్నట్టుగానే సమస్తం పొందుకొని ఉన్నాం. ఆయన మనకు మాదిరిగా ఉన్నాడని 19వ వచనంలో చూస్తున్నాం. మా చేత అనగా నా చేతను, సిల్వాను చేతను, తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు, గాని ఆయన అవునను వాడై ఉన్నాడు. యేసయ్య అవునని చెప్పి కాదన్నట్టుగా లేడు. ఆయన అవునని చెప్పాడు, అవునన్నట్టుగానే ఉన్నాడు. ఆయన చెప్పినవన్నీ చేశాడు, ఆయన చేసినవన్నీ మనకు చూపించాడు. కాబట్టి ప్రభునందు మనం కూడా అట్లా ఉండాలని తీర్మానం చేసుకోవాలండి. పేతురు మరి యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడుతున్నప్పుడు నా ప్రాణం అర్పించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని యేసు ప్రభుతో చెప్తున్నాడు పేతురు. మంచిది, ఆ తీర్మానం మంచిది, కానీ ఆయనకు శక్తి లేదు. అప్పుడు ప్రభు అన్నాడు, నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్తావు కోడి కూయక ముందే ఈ రాత్రి అన్నాడు యేసయ్య. అలాగే జరిగింది. అలా 3 సార్లు ఎరుగనన్నాడు. అప్పుడు ఏ విధంగా పేతురు సిద్ధపడ్డాడు చూడండి. అందుకతడు ఆ మనుష్యుని నేను ఎరుగనని చెప్పి శపించుకొనుటకును ఒట్టు పెట్టుకొనుటకును మొదలు పెట్టెను. వెంటనే కోడి కూసెను. పేతురు అంటున్నాడు, ఆ మనుషుని నేను ఎరగను, యేసు అంటే ఎవరో నాకు తెలియదు అని శపించుకోవడానికి సిద్ధపడ్డాడు, ఒట్టు పెట్టుకోవడానికి సిద్ధపడ్డాడు. ఒట్టు, ఆ ఒట్టే ప్రమాదం. అదే యేసయ్య అంటున్నాడు, మీరు అసలు ఒట్టే పెట్టుకోకండి. ఎందుకు పెట్టుకుంటారు ఒట్టు? అబద్ధాన్ని కప్పు పెట్టుకోవడానికి ఒట్టు పెట్టుకుంటారు. కాబట్టి మీరు ఎంత మాత్రం ఒట్టు పెట్టుకోకండి, ఎంత మాత్రం ప్రమాణం చేయకండి, ఒట్లు పెట్టుకోకండి, ప్రామిస్ చేయకండి. మీ వల్ల కాదు అది. అలాంటి స్థితిలోకి మీరు వెళ్ళకండి. మీరు అవునంటే అవుననండి, కాదంటే కాదనండి. మీ అంతరంగం మీకు తెలుసు, అది మీరు కలిగి ఉండండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఒట్టు పెట్టుకోవద్దని. పేతురు అది గ్రహించి వెంటనే కోడి కోయగానే దేవుడు చెప్పిన మాటలు ఆయనకు గుర్తొచ్చాయి. అప్పుడు కోడి కూయక మునుపు నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పేదవని యేసు తనతో అని నా మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. మారు మనసు పొందాడు, ఏడ్చాడు, వెలుపలికి పోయి సంతాపపడ్డాడు. ప్రభువా, నేను ఒట్టు పెట్టుకోవడానికి, శపించుకోవడానికి కూడా సిద్ధపడ్డాను, అబద్ధం ఆడడానికి, అబద్ధం ఆడాను ప్రభువా, నన్ను క్షమించు అని ఒప్పుకున్నాడు. అలా దాన్ని దేవుడు సరిచేస్తాడు. పేతురుతో ప్రభు అడుగుతున్నాడు, వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా పేతురు అని అడిగినప్పుడు పేతురు అన్నాడు, అవును ప్రభువా. అంటే అవునే. ఇంతకు ముందు అవును ప్రభువా అన్నాడు, కానీ కాదన్నట్టుగా జీవించాడు. కానీ ఇప్పుడు పేతురు స్థిరపరచుకొని మారుమనసు పొంది తీర్మానం చేసుకొని అంటున్నాడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. అవును, అవునే, ఇంకా కాదన్నట్టుగా లేదు. 3 సార్లు అడిగాడు ప్రభు. 3 సార్లు ప్రభుకి అప్పగించుకొని, నీకే నా హృదయం తెలుసు ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానో లేదో, అవును నిన్ను ప్రేమించుచున్నాను.
అవునని అవునన్నట్టుగానే మనం ఉండాలి, కాదని కాదన్నట్టుగా ఉండాలి. కానీ అవునని కాదన్నట్టుగా, కాదని అవునన్నట్టుగా ఉంటే అది కీడు సంబంధమైంది, నరక పాత్రలకు చేస్తుంది, అది దుష్టుని సంబంధమైంది అని ప్రభు అంటున్నాడండి. అందుకనే ప్రామిస్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రామిస్ చేయకూడదు, పెట్టుకోకూడదు. యాకోబు అబద్ధమాడాడు తండ్రి దగ్గర, ఇస్సాకు దగ్గర. ఇస్సాకు అడిగాడు యాకోబుని, నీ రూపమేమో ఏసావులాగా ఉంది, కానీ నీ స్వరము యాకోబులాగా ఉంది. నీ పేరేంటి? నువ్వు ఏసావువేనా? నువ్వెవరు? ఏసావువేనా అంటే యాకోబు అబద్ధం ఆడాడు. అవును, ఏసావునే నేను, అబద్ధం ఆడాడు. ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాడు. కానీ అది కన్ఫర్మ్ అవ్వలే, ఆశీర్వాదం పెండింగ్లో పెట్టాడు దేవుడు. అబద్ధం ఆడి ఆశీర్వాదం తీసుకున్నది కన్ఫర్మ్గా అవ్వలేదు, అది పెండింగ్లో ఉంది, బయటనే ఉంది, ఇంకా ఆయనకు అందలేదు. తర్వాత మరలా యబ్బోకు నది యువతల ఆ దేవుడు యాకోబుతో వచ్చి పెనుగులాడుతూ ఉన్నప్పుడు యాకోబు ఎంత మాత్రం దేవుణ్ణి పోనివ్వకుండా గట్టిగా పట్టుకొని నన్ను ఆశీర్వదించు ఆశీర్వదించు అంటున్నాడు. అప్పుడు దేవుడు యాకోబు తొడ మీద కొట్టాడు, తొడగూడు వసలింది. అప్పుడు యాకోబు ఆ దెబ్బకి భయపడి పేరు చెప్పాడు. నీ పేరేమని దేవుడు అడిగినప్పుడు యాకోబు చెప్పాడు, నా పేరు యాకోబు. అంతకుముందు తండ్రి దగ్గర అబద్ధం. మరలా దేవుడు కన్ఫర్మ్ చేసుకున్నాడు నిజం చెప్పడానికి, నీ పేరేంటి? యాకోబు. కాబట్టి మనం నిజం చెప్తేనే దేవుని వలన అంగీకరించబడి ఆయనతో మనం సహవాసం చేయగలుగుతాం. ఆయన ఆశీర్వాదం మన మీద ఉంటది. ఆశీర్వాదం అంటే చూడండి, యాకోబుకి సమస్తం ఉంది, దాసదాసులు, పనివారు, పరివారము, పిల్లలు, సంపద, విస్తారమైన పశు సంపద, ఆస్తి సమృద్ధిగా ఉంది యాకోబుకి. అది ఆశీర్వాదం కాదు. శపించబడిన ఏశావు ఆయన సమృద్ధి కలిగి ఉన్నాడు, సమస్తం కలిగి ఉన్నాడు, ఒక రాజులాగా ఉన్నాడు ఆయన, కానీ శపించబడిన వాడు. చూడండి, ఆశీర్వాదం అంటే ఈ లోకంలో మనకున్న సంపద, ఆస్తి, ఐశ్వర్యము కాదు, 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 కానే కాదు అని దేవుడు ఆది నుండి చూపిస్తానే ఉన్నాడు. మనము వాటిని గ్రహించి స్వీకరించి ఆ సత్యానికి అప్పగించుకోవాలి. ఆశీర్వాదం అంటే దేవునితో సహవాసం, దేవుని రక్షణలో జీవించడం, ఆయన ద్వారా క్షమించబడటం, ఆయన పిల్లలగుటకు దేవుడు మనకు అధికారం ఇవ్వటం, చనిపోయినాక దేవుని రాజ్యం వెళ్ళటం, ఈ లోకంలో ఉన్నంత వరకు ఆయన చెప్పినది చేయగలగటం, అది ఆశీర్వాదం. అది మనము కలిగి ఉండాలండి. కాబట్టి అబద్ధము శాపము, నిజము ఆశీర్వాదం. యాకోబు జీవితంలో అది దేవుడు స్థిరపరిచాడు. నిజం చెప్తేనే ఆశీర్వదించాడు. సర్ప సంతానమా, ఎలాగో మీరు మీ నోటితో మంచిగా మాట్లాడగలరు అని దేవుడు గద్దిస్తా ఉన్నాడు. సర్ప సంతానం అంటే సాతాను బిడ్డలు, అపవాది, అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు, అబద్ధాలు ఆడే వారందరూ కూడా ఆ సర్ప సంతానం అని దేవుడు చెప్తా ఉన్నాడు, ఆ సాతాను పిల్లలు. కాబట్టి మనం నిజం పలుకుతే దేవుని పిల్లలం, అబద్ధం ఆడితే సాతాను పిల్లలం. అబద్ధం ఆడకుండా నేను జీవిస్తాను ప్రభువా అని తీర్మానం చేసుకోండి ఇప్పుడైనా.
మీరు తీర్మానం చేసుకుంటే దేవుడు మిమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నడిపిస్తాడు. ఎట్లా నడుస్తుంది, అబద్ధం చెప్పకుండా నడవదు, అవన్నీ దేవుడు చూసుకుంటాడులే, క్షమిస్తాడులే అంటే మోసపోయేది మనమే. ఏది విత్తుతామో అదే కోస్తాం, నిత్య జీవమా నిత్య నరకమా. కాబట్టి ఆ ప్రభు యొక్క వాక్యం మనం నిలిచి ఉంటే, మనం ఏడుస్తూ కష్టపడి విత్తనాలు విత్తితే నిత్య జీవం అనే పంట సంతోషంతో కోస్తాం. లేకపోతే అందరితో కలిసి హ్యాపీగా జీవిస్తాం 4 దినాలు అనుకుంటే ఆ నరకంలో పడి జీవితాంతం ఏడుస్తాం అక్కడ. అలాగ ఉండొద్దని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి మన నోటి మాట వలన నీవు నీతిమంతుడవని, నీ నోటి మాట వలన నీవు దోషివని తీర్పు పొందుతావు. కాబట్టి మీ నోట నుండి వచ్చు ప్రతి వ్యర్థమైన మాటకు మీరు లెక్క చెప్పాలి అని దేవుడు అంటున్నాడు. మనము మన నోటి మాటలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పొరపాటున మన నోటి నుండి బూతులు, చెడ్డ మాటలు వచ్చినప్పుడు వెంటనే మనం దేవుని ఎదుట క్షమాపణ పొందాలి. ఇంకెప్పుడు అనను ప్రభువా. అబద్ధాలు ఆడినప్పుడు క్షమాపణ అడగాలి. ఇంకెప్పుడు ఆడను ప్రభువా. దేవుని వలన క్షమించబడి, బలపరచబడి, స్థిరపరచబడి ముందుకు కొనసాగుతాం. అదే రక్షణ జీవితం. అదంతా వదిలేసి ఆ నలుగురితో కలిసి వెళ్తా ఉంటుంటే ఆలోచన లేకుండా రక్షణ మనకు ఉండదండి. మనం ప్రభు మాటకు అప్పగించుకుందాం, క్షమాపణ పొందుదాం. ఇక మీదట అబద్ధాలు ఆడకుండా జీవించాలని నిర్ణయం చేసుకుందాం. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని గాని భూమి తోడని గాని మరి దేని తోడని గాని ఒట్టు పెట్టుకొనకండి. దేని తోడని కానీ మీరు ఒట్టు పెట్టుకోకండి. ముఖ్యమైన సంగతి ఇది నా సహోదరులారా అని ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మీరు తీర్పు పాలు కాకుండానట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. మనం తీర్పులోనికి వెళ్లకుండా దేవుని ద్వారా క్షమాపణ కలిగి జీవించడానికి, రక్షణలో కొనసాగటానికి మన నోటి మాట అవునంటే అవునన్నట్టుగానే ఉండాలి, కాదంటే కాదన్నట్టుగానే ఉండాలి. ఈ రెండు కాకుండా ఉంటే నులువెచ్చని స్థితి, అది దేవునికి చాలా ఇబ్బంది. ఊసేస్తాడు ఎప్పుడో, చూసి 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 టైం ఇంకా భరించలేక ఊసేస్తాడు. ఇక అప్పుడు ఇక రక్షణ కూడా ఉండదు మనకి, మారు మనసు పొందే అవకాశం కూడా దొరకదు. ప్రభు అంటున్నాడు, నేడే జాగరూకుడవై ఆసక్తి కలిగి మారు మనసు పొందు, నీవు దేవుని వాక్యానికి అప్పగించుకొని ప్రభు మనకు చెప్తా ఉన్నాడని. ప్రభువా, నేను ఇప్పుడు నుంచి ఈ రోజు నుంచి అబద్ధం ఆడను తండ్రి అని తీర్మానం చేసుకో. ప్రభువా, ఈ రోజు నుంచి అవునంటే అవునట్టుగానే ఉంటాను ప్రభువా, కాదంటే కాదన్నట్టుగానే ఉంటాను తండ్రి అని తీర్మానం చేసుకోవాలి. ఆ తీర్మానం చాలా గొప్పది. దేవుని ద్వారా మనం పిల్లలుగా ఎంచబడ్డానికి, ముద్ర వేయడానికి అది సహాయంగా ఉంటుంది. అందుకే ప్రభు అంటున్నాడు, ఎంత మాత్రం ఒట్టు పెట్టుకోకండి, ప్రమాణాలు అవి చేయకండి, మాట ఇవ్వకండి. మీరు ఏదైనా చేస్తే అవునన్నట్టుగా ఉండండి. అవునైతే అవుననండి, కాదంటే కాదనండి. అవునని కాదని, కాదని అవునని అలా మభ్యపెట్టకండి. అబద్ధాల జీవితం జీవించకండి. ఎవరైనా మీ మీద అబద్ధముగా ఏమైనా అంటే దాన్ని నిరూపించుకోవడానికి ఒట్టు పెట్టుకోకండి, ప్రమాణాలు చేయకండి, వదిలిపెట్టేయండి. మీరు అబద్ధం ఆడి దాన్ని కప్పు పెట్టుకోవడానికి ఒట్టు పెట్టుకోకండి, ప్రమాణాలు చేయకండి. మీరు అసలు అబద్ధమే ఆడకండి. ఎంత మాత్రమును అబద్ధం ఆడవద్దు, సత్యమే పలకాలి.
నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు అని ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. దానిని ఇప్పుడు క్లియర్ చేస్తున్నాడు యేసయ్య. ఒట్టు పెట్టుకోకండి, ప్రమాణాలు చేయకండి, ఉట్టుటి మాటలు మాట్లాడకండి. మీ నోటి మాట తీర్పు పొందుతారు మీరు. మీరు అవునంటే అవునండి, కాదంటే కాదనండి. దీనికి మించిన ఏమైనా సరే మీ నోటితో సాధిస్తామనుకుంటారు, మీ నోటితో సంపాదిస్తామనుకుంటారు, కానీ దేవుని రక్షణను పోగొట్టుకుంటారు, మీ తీర్పులోనికి వెళ్తారు, దోషులుగా ఎంచబడతారు. అందుకనే మన నోటితో దేవునికి ఇష్టమైనట్టుగా నిజమే పలకటానికి, హృదయపూర్వకంగా నిజం పలకటానికి మనం నిశ్చయించుకుందాం. అలాగే ప్రయాసపడదాం, జాగ్రత్త పడదాం, దేవుని పిల్లలుగా జీవిస్తాం. మనం తీర్పులోనికి వెళ్ళాం, నిత్య జీవంలోకి వెళ్తాం. అలాగా మనం అప్పగించుకుందామండి. మనుషులను చూడొద్దు, లోకాన్ని చూడొద్దు, యేసయ్యను చూడండి, రక్షణను చూడండి. మనం ఆయనకు అప్పగించుకుందాం, ఆయన ద్వారా ధన్యులుగా జీవిస్తాం.